హలో అండి. సో చాలా మంది బోటిక్ స్టైల్లో వాడే పైపింగ్ క్లాత్ చూపించండి అక్క, మాకు అర్థం కావట్లేదు, చిన్న పీసులతో రాదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారండి. చిన్న పీసులతో వస్తుంది, బట్ ఏమనంటే మీటర్ క్లాత్లు ఉంటే మనకు చాలా బాగుంటుందండి. నేనైనా అన్ని ఇలాగనే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాను. దీనివలన నేను క్లాత్లన్నీ ఒక చోట పెట్టుకోవడానికి కూడా నాకు చాలా బాగుంటుంది, మిస్ అవ్వవు అనమాట. At the same time piece కూడా వేస్ట్ అనేది అవ్వదు. ఓకేనా? సో ఇలాగా మీటర్ క్లాత్ అనేది తీసుకోండి. నేను ఎప్పుడు తెచ్చుకున్నా కానీ మీటరు 2 మీటర్లే తెచ్చుకుంటానండి క్లాత్, తక్కువైతే తీసుకోను. పైపింగ్లకు ఎక్కువగా వాడుతూనే ఉంటాను కదా, సో అందుకోసమని. సో ఇక్కడ మీటర్ క్లాత్ తీసుకొని ఏదైతే ఫోల్డింగ్ ఉందో సేమ్ అదే ఫోల్డింగ్ అలాగనే పెట్టండి, ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదు. మామూలుగా తానులో కట్ చేసి ఇచ్చినప్పుడు మనకు ఫోల్డింగ్తోనే ఉంటుంది కదా, సో అదే ఫోల్డింగ్ అలాగనే పెట్టండి. అలా పెట్టి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోండి. సో ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసిన తర్వాత మనకు ఈ కార్నర్కి ఫోల్డింగ్ అనేది చేయాలండి. అంటే సమోసా ఆకారంలో మనకు ఇలాగ కార్నర్కి ఫోల్డింగ్ చేయండి. ఇలాగ ట్రయాంగిల్ షేప్ అయితే రావాలి. ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు ఫోల్డింగ్ చేయండి. ఎడ్జెస్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ ఎడ్జ్ అక్కడికి పెట్టి ఇక్కడ ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఒక మార్క్ అయితే వేయండి. సరే, మీకు కొంచెం కెమెరా కిందకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఆ మార్కింగ్ ఆ ప్లేస్ ఎక్కడికైతే కూడా వచ్చిందో అక్కడికి ఇలాగా ఒక మార్క్ అయితే వేసేయండి. ఆ మార్క్ వేసిన తర్వాత ఓన్లీ ఆ పీస్నే, సో పైన ఫోల్డింగ్ చేసిన పీస్ని వదిలేసేయండి, కింద పీస్ని వదిలేసేయండి. సో కరెక్ట్ మార్కింగ్ చేసిన పీస్ని కరెక్ట్గా ఫోల్డింగ్కి పట్టుకోండి. సో ఫోల్డింగ్కి పట్టుకున్నాక ఈ రెండు పీసులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు కుట్టు వేసేయండి. ఓకేనా? ఇలాగ ఫోల్డింగ్ చేస్తే మనకి ఎక్కడి వరకు అయితే కూడా కుట్టు వస్తుందో అక్కడి వరకు కుట్టేలా మార్కింగ్ వేసిందే చూస్తున్నారు కదా, ఓన్లీ మార్కింగ్ వేసిన పీస్ని మాత్రమే పట్టుకోండి. సో ఇలాగా ఆ పీస్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు మీరు జాయింట్ అయితే చేసేయండి. ఒకటికి రెండు సార్లు చేసామని చెప్పేసి అని అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కానీ చెప్తున్నాను కదా, మీటర్ పీసులు 2 మీటర్ల పీసులు అలాగా ఉంటేనే చేసుకోండి, మీకు పీస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. చిన్న చిన్న పీసులు మనకు పావు మీటర్ అర్ధ మీటర్ అని అంటే టైం వేస్ట్ అండి ఇవంతా కూడా. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు సేమ్ ఫోల్డింగ్ చూడండి, టోటల్గా కూడా అన్ని పీసులు క్రాస్లే ఉన్నాయి. జాయింట్ మీకు కనిపిస్తుంది, ఇక్కడ ఈ జాయింట్, ఇక్కడ ఈ జాయింట్ మనకు ఓపెన్ చేస్తేనే ఇలాగ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు కింద నుంచి మనకు పీస్ని తీసుకోండి.
సో చూస్తున్నారు కదా, జాయింట్లన్నీ కూడా ఈ పీస్ని తీసుకొని కరెక్ట్గా మిడిల్కి పెట్టండి. సో ఇలాగా అంటే మనకు ఫోల్డింగ్ చేస్తే చతురస్రాకారంలో వచ్చేసింది చూడండి. ఇక్కడ ఏమి మనం కుట్టేయాల్సిన అవసరం లేదండి, ఇంకా ఓన్లీ కరెక్ట్గా మిడిల్కి కరెక్ట్గా పెట్టండి. సో ఇది కరెక్ట్గా పెడితేనే మీకు పీస్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా కరెక్ట్గా క్రాస్లో అన్ని పీసులు ఒకటే లెవెల్గా ఉంటుందన్నమాట. సో సేమ్ అలాగనే మళ్ళీ దానిపైన మళ్ళీ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఏ పీస్ని అయితే మడిచామో సేమ్ అదే ఫోల్డింగ్ చేసేయండి. సో మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. సో ఇలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా పెట్టుకోండి. లేదు అని అంటే ఇక్కడ మీకు హెచ్చులు తగ్గులు వచ్చాయని అంటే మనకు జాయింట్ల దగ్గర కూడా హెచ్చులు తగ్గులు వస్తుంది, మనకు పీస్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఏదైతే కూడా మనం ఫస్ట్ క్లాత్ ఫోల్డ్ చేసామో సో ఆ ఫోల్డింగ్ ఒకటి, మళ్ళీ తర్వాత ఇంకో ఫోల్డింగ్, మళ్ళీ ఇంకో ఫోల్డింగ్. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుందండి, పీస్ అనేది వేస్ట్ అవ్వదు. మెయిన్ థింగ్ మీకు thread piping పర్ఫెక్ట్గా రావాలని అంటే పీస్ అనేది క్రాస్ కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఆ క్రాస్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేను వాడే టిప్ ఇదే. కాకపోతే మనము స్టిచ్చింగ్ వీడియోస్ అనేది బంద్ చేసుకుంటాం కదా, సో ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు అన్ని ఇలాంటి టిప్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో చాలా బాగా యూజ్ అవుతుందండి, టైం అనేది వేస్ట్ అవ్వకుండా మనకు ఇలాగా అంటే రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే మటుకు ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు చిన్న చిన్న పావు మీటర్ ముక్కలు తర్వాత అర్ధ మీటర్ ముక్కలు తెచ్చుకొని ఇలా చేసుకున్నారు అని అంటే అప్పుడు టైం అనేది వేస్ట్ అవుతుంది. మీకు thread piping కూడా పర్ఫెక్ట్గా ఉండదండి. జాయింట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని అంటే మనకు thread piping అంత పర్ఫెక్ట్గా రాదనమాట. మీకు జాయింట్లు ఎంత తక్కువ ఉంటే మీకు thread piping అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఆ పీస్ ఒక్కటే వేస్ట్ అవుతుంది. తర్వాత మొత్తం అంతా కూడా పీస్ అంతా వేస్ట్ అవ్వకుండా టైం సేవ్ అవుతుంది. మొత్తం ఇలాగే ఎక్సాగా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.